మొన్న మొట్టమొదటిసారి నేను తిరుపతికి వెళ్తే ఐదు సంవత్సరాల తర్వాత నాకు గోడంబి కనిపించింది లడ్డులో మొన్ననే. ఎందుకంటే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జీడిపప్పు కనిపించింది లడ్డూలో. మరి ఈరోజు ఎంత దుర్మార్గం అంటే నిన్ననే బయటపడింది పరిస్థితి అత్యంత చాలా. ఎందుకంటే సెంటిమెంటు భక్తితో కూడుకున్నటువంటి ఒక ఆధ్యాత్మిక హయ్యెస్ట్ ఆధ్యాత్మిక ప్రాంతమైనటువంటి తిరుమల ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైనటువంటి ఆయన దగ్గర పోయినప్పుడు లడ్డూ ప్రసాదం ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి ఆ ప్రసాదం. మరి ఆ ప్రసాదాన్ని ఏదైతే అనిమల్ ఫ్యాట్ ఏదైతే ఉన్నటువంటి బీఫ్ దానికి సంబంధించినటువంటి ఆయిల్స్ వాడారని విజిలెన్స్ ఎంక్వైరీలో బయటపడతా ఉంది. ఇంతకంటే దుర్మార్గం, ఎందుకంటే దేవుడు చూసుకుంటాడు వీళ్ళు చేసే పనులు, ఎందుకంటే దేవుడు చూసుకుంటాడు ఇటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే చాలా ప్రమాదకరం ఇటువంటి కార్యక్రమాలు చేసి మళ్ళీ ఈరోజు మళ్ళీ ఎదురుదాడి చేసే సంస్కృతి రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. భగవంతుడి విషయంలో పెద్ద పెద్ద వాళ్లే తప్పులు చేసిన వాళ్లకు బట్టగట్టలేదు. ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో చేసిన తప్పులన్నీ బయటపెట్టడం, ఎవరైతే తప్పులు చేసారో ఎంక్వైరీ చేసి వాళ్లకు శిక్ష పడేంత వరకు వదలదు. ఎందుకంటే ఇది హిందువుల సెంటిమెంట్కి సంబంధించింది. ఏదైతే లడ్డూ ప్రసాదం ఉందో ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా రాజకీయం చేసి వీళ్ళ యొక్క అవినీతి దందా కోసం ప్రసాదాన్ని కూడా వాడుకున్నారంటే ఇంతకంటే నీచం ఇంకొకటి ఉంటుందని తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఎంత గమ్మత్తు అంటే వైకాపా వాళ్లకు వేరే పని లేదు. పాపం ఐదు సంవత్సరాలు లడ్డూను కొట్టారు. అదే రకంగా తిరుపతి ప్రసాదాల్లో అవినీతి, ప్రాజెక్టులలో అవినీతి, ఇసుకలో అవినీతి, ప్రతి ఒక్క కార్యక్రమంలో అవినీతి చేసుకుని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పుని జీర్ణించుకోలేక మీరు చూస్తున్నారు. లడ్డూ గురించి విమర్శ చేస్తున్నాం, దొంగల్ని పట్టుకుంటాం, అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నాం, అంటే అభివృద్ధి చేస్తున్నాం, అదే రకంగా మంచి పనులు కొనసాగిస్తున్నాం. మాకు డైవర్షన్ చేయడానికి అవసరం లేదు. ఈరోజు వరదల్లో ప్రజలు అల్లాడిపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు హెలికాప్టర్లో తిరిగి మొన్న వరదల్లో పాపం ఒక గంట రోజు వచ్చి కింద దిగి ఆ నీళ్ళలో ప్యాంటు పైకెత్తుకుని అక్కడ ఒక బాటిలో ఒక అన్నం పొట్టం కూడా ఇచ్చిన దాఖలాలే వచ్చి ఊరికి రాజకీయం చేస్తూ అక్కడున్న ముఖ్యమంత్రి వర్యుల మీద ఏదో అభాసు.